హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన టావ్ నెట్వర్క్ గురించి అయితే మాట్లాడుకుందామండి. చాలామందికి కూడా కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయండి. టావ్ నెట్వర్క్ అనేది అసలు మైనింగ్ ప్రాజెక్ట్ అనేది ఏ విధంగా రన్ అవుతుంది, దానివల్ల మనకి ఫ్యూచర్ బెనిఫిట్ అనేది ఖచ్చితంగా ఉందా లేదా, ఇంకా దాంతోపాటు లిస్టింగ్ ఎప్పుడు ఉండొచ్చు, వాళ్ళకి ఏమైనా టార్గెట్స్ ఉన్నాయా లేదా అని చాలామందికి చాలా డౌట్లు అయితే ఉన్నాయండి. సో అన్ని డౌట్స్ కూడా క్లియర్ అవుతాయి. దాంతోపాటు ఈ యొక్క ప్రాజెక్ట్ మీద ఒక మంచి అవగాహన అయితే అందరికీ వస్తుందని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబ్ బటన్ కానీ మీరు కింద పెట్టుకుని ఖచ్చితంగా మన వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే కూడా షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. ఓకే అండి, ఇక్కడ చూసారు కదా మన స్ప్రౌట్ నెట్వర్క్లో అయితే నిన్నైతే వీడియో రావడం జరిగింది, మీరు చూసారు. ఇంక దాంతోపాటు మైటైరెక్స్లో అయితే యాడ్స్ అయితే వస్తున్నాయండి, యథావిధిగా బాగానే వస్తున్నాయి. మైటైరెక్స్ నుంచి మాట్లాడుతున్నాను, యాడ్స్ అయితే బాగా వస్తున్నాయండి. అందరూ కూడా టాస్క్లు చేసుకున్న చేసుకోండి, ఇబ్బంది లేదు, యాడ్స్ అయితే వస్తున్నాయి. సో ఓకేనండి, ఇప్పుడైతే మనం మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాము. ఇంకా ఈ టావ్ నెట్వర్క్లో వచ్చిన అప్డేట్ ఏంటంటే మనకి ముందుగా అయితే పైకాయిన్ గురించి మాట్లాడుకోవాలి. పైకాయిన్ యొక్క వాల్యూ ఎంత అండి అంటే పై అనే ఒక మ్యాథమెటికల్ వాల్యూ అనమాట. సో దానికి సంబంధించిన వాల్యూ ఎంత అంటే 3.14 అండి, 3.14 అనమాట. అయితే ఇక్కడ టావ్ అనేది కూడా ఒక మ్యాథమెటికల్ ఒక ఆర్డర్ అనే చెప్పుకోవచ్చు. సో దీని యొక్క వాల్యూ చూసినట్లయితే 6.28 అండి. అంటే 1 పై ఈక్వల్ టు చూసారు కదా, 1 టావ్ ఈక్వల్ టు 2 పై అండి. సో ఈ విధంగా దీన్ని అయితే గణిత శాస్త్రంలో ఈ విధంగా ఉంటుంది. ఎవరికైతే మ్యాథమెటిక్స్ మీద పూర్తి అవగాహన ఉందో వాళ్ళకైతే బాగా తెలుస్తుంది ఈ పై సింబల్ అంటే ఏమిటి, టావ్ అంటే ఏంటని ఒక అవగాహన వాళ్ళకైతే ఖచ్చితంగా ఉంటుందండి. సో ఈ విధంగా కొన్ని సింబల్స్కి అయితే పర్టికులర్ వాల్యూని ఫిక్స్ చేస్తారన్నమాట. మ్యాథ్స్ సబ్జెక్టు వచ్చిన వాళ్ళకి కొంచెం అవగాహన అయితే ఉంటుందండి. సో అది పై యొక్క వాల్యూ వచ్చేసి 3.14 అండి, అది మన యొక్క రూపీస్ వాల్యూ. ఇంక దాంతోపాటు టావ్ వచ్చేసి 6.28 అండి. ఇంకో విషయం, అది రూపీసా డాలరా అనేది చాలా మంది డౌట్ ఉండొచ్చండి. అది ఎంత అని ఎవరు కూడా ఫిక్స్ చేయరండి. కానీ మ్యాథ్స్ సమ్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి బాగా అవగాహన ఉంటుందండి. పై యొక్క వాల్యూ వచ్చేసి 3.14 అంతే. ఇంకా దాన్ని రూపీసా డాలర్సా దిరామ్స్ ఏమీ అక్కర్లేదు, 3.14 అంతే. ఇంకా అలా విధంగా టావ్ వచ్చేసి 6.28 అండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఈ విధంగా టావ్ అనే నెట్వర్క్ని అయితే మీ ముందుకు మేము తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ యొక్క నెట్వర్క్ ఏదైతే ఉందో ఇది ప్రజల కోసం రావడం అయితే జరిగింది. కాబట్టి అందరూ కూడా క్లియర్గా ఉండి కనెక్ట్ అయి ఉండండి అనే పాయింట్ అయితే మనకి ముందు నుంచి చెబుతున్నారండి. సో వీళ్ళకైతే అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. పై నెట్వర్క్కి మాత్రమే మనకైతే ఒక యూట్యూబ్ ఛానల్ అయితే చూసాము, దాంట్లో అయితే మనకి కొన్ని వీడియోస్ అప్డేట్లు పోస్ట్ చేస్తూ ఉంటారండి. సో అదేవిధంగా టావ్ నెట్వర్క్ కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. సో అది కావాలనుకుంటే మనం వాళ్ళు యాప్ ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు, అది అక్కడ ఉంటే మీ అంత తెలిసి ఉండిద్దండి. ఇంక దాంతోపాటు ఇందుకే ఈ యొక్క టావ్ అనేది తీసుకురావడం జరిగింది. టావ్కి సంబంధించిన లోగో కూడా ఉందండి, దానికంటూ ఒక గుర్తింపుగా ఉండిద్ది కదా. సో అది ఇదేనండి, ఇక్కడ చూసారు కదా.
మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను కింద టీనే కొంచెం కుడివైపుకి తిప్పితే ఇలాగ ఉంటుందండి. దీన్ని అయితే టావుకి లోగోలాగా మెన్షన్ చేసి వాడతారండి. సో మీకైతే దీని మీద ఒక బేసిక్ ఇన్ఫో అయితే ఖచ్చితంగా వచ్చింది అనుకుంటున్నాను. సో ఈ ప్రాజెక్ట్లో మనం ముందుకు వెళ్ళడం ద్వారా, మైనింగ్ చేసుకోవడం ద్వారా మనకి బెనిఫిట్ ఉంటుందా లేదా అంటే ఖచ్చితంగా ఉందనే చెప్పాలండి. మనకి పై అనేది చాలా చాలా గొప్ప ప్రాజెక్ట్ అని అనుకున్నాం కదా. సో అది నెంబర్ 1 ప్రాజెక్టే, కానీ దానికి మించిన వాల్యూతో ఈ యొక్క ప్రాజెక్ట్ని మేము ఖచ్చితంగా డెవలప్ చేస్తాము అనే హామీ మనకైతే ముందుగా ఇచ్చారు కాబట్టి మనం నమ్మొచ్చనే చెప్పొచ్చండి. సో ఈ విధంగా అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించాలి. ఇంకా దాంతోపాటు నేను చెప్పాను కదా టావుకు సంబంధించిన మీకు వివరణ అయితే ఇస్తానని. ఇక్కడ చూసారు కదా, in mathematics tau equal to 6.28. Definition to tau is the ratio of circle the circumference to the its radius. So మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒక ప్రూఫ్ చూపించాలనే ఉద్దేశంతోనే గూగుల్ ఈ పోస్ట్ తీసుకొచ్చానండి. టావ్ యొక్క వాల్యూ వచ్చేసి 6.28 అని ఇక్కడైతే గణిత శాస్త్రంలో మ్యాథమెటిక్స్లో యూజ్ చేస్తారండి. సో ఇది మీకు ఖచ్చితంగా అర్థం కావాలి అనే ఉద్దేశంతోనే ఈ ప్రూఫ్ను కూడా మీకైతే చూపిస్తున్నాను. పై అనేది కూడా మ్యాథ్స్ సమ్మేనండి. సో అదేవిధంగా టావ్ అనేది కూడా ఒక మ్యాథ్స్ సమ్మే. సో దాన్ని బట్టి దీని యొక్క ప్రాపర్ వాల్యూ మీకు అర్థమైంది అనే ఉద్దేశంతోనే ఈ యొక్క పోస్ట్ అయితే మేము తీసుకొచ్చానండి. సో ఆ యొక్క పేర్లు అయితే మనకు కొంచెం పలకడానికి ఇబ్బందిగానే ఉంది. సో మనకైతే బేసిక్ ఇన్ఫో కోసం మాత్రమే ఇదంతా మీకు చూపిస్తున్నాను. అసలు టావ్ అంటే అర్థం ఏంటని అడుగుతున్నారు కదా చాలామంది, వాళ్ళకు కొంచెం క్లియరెన్స్గా ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఈ యొక్క పాయింట్ని ఎన్నిసార్లు మెన్షన్ చేస్తున్నారండి. సో ఒక అవగాహన అయితే మీకు ఖచ్చితంగా వచ్చింది అనుకుంటున్నాను. ఇంక దాంతోపాటు did you know, మీ అందరికీ తెలుసు కదా 1 tau equal to 2 pi. So ఈ విధంగా ఒక మంచి ప్రాజెక్ట్ అయితే మనకి రావడం జరిగింది. గూగుల్ ప్లే స్టోర్లోను ఇంకా అదేవిధంగా యాప్ స్టోర్లో కూడా మనకైతే అవైలబిలిటీలో ఉంది. దాంతోపాటు మన వెబ్సైట్ అండి www.mindtau.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి మనం చాలా అంటే చాలా వివరాలన్నీ కూడా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. మీరు ఒకసారి కింద చూసినట్లయితే మ్యాథ్స్లో యూస్ చేసే సమ్స్ కానీ, ప్లస్ కానీ, మైనస్ కానీ, ఎరేజర్స్ కానీ అవన్నీ మనకైతే సింబాలిక్గా ఉండడానికి మనకైతే ఇవ్వడం జరిగిందండి. సో దీని గురించి కూడా మీకైతే ఒక పాయింట్ ఆఫ్ వ్యూ రావాలి. ఇది ప్యూర్గా మ్యాథ్స్ మీద బేస్ అయి ఉన్న మైనింగ్ ప్రాజెక్ట్ అండి. సో అందుకే మనకైతే కాయిన్స్ కూడా ఎప్పుడు ఒకేలాగా ఉండవు. కాలం వెళ్ళే కొద్దీ మనకైతే కాయిన్స్ కూడా తగ్గిపోతాయండి. ఇప్పుడంటే మనకి బాగా వస్తున్నాయి ఒప్పుకోవాల్సిందే, కానీ ఒకానొక టైం వచ్చిన తర్వాత ఇప్పుడు పై కాయిన్ చూసినట్లయితే ఇప్పుడు పై కాయిన్ అయితే ఒక కాయిన్ మీకు రావాలంటే 2 వారాలు అవుతుంది. 2 వారాలకి ఒక పై కాయిన్ అయితే వస్తుంది. సో ఇప్పుడు అదేవిధంగా టావ్ కూడా రానున్న రోజుల్లో చాలా చాలా టైట్ అయితే అయిపోతుందండి. సో అది మీరు గమనించి ఉన్న సమయాన్ని వినియోగించుకొని ఎక్కువ కాయిన్స్ మీరు ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా కలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. సో ఇది ఒక బేసిక్ ఇన్ఫో కాబట్టి మీకే చూద్దాం ఈ పాయింట్ మొత్తం కూడా. ఇంకా దాంతోపాటు ఈ యొక్క టావ్ నెట్వర్క్లో చూసినట్లయితే FAQ అండి. అంటే ప్రజలు ఎక్కువగా ఏ ప్రశ్నలు అడుగుతున్నారు అంటే ముఖ్యంగా ఫ్యూచర్ క్వశ్చన్స్ అండి. సో నేను కూడా వీళ్ళు ఒకసారి అయితే లిస్టింగ్ గురించి అడగడం జరిగింది. ఇక్కడ మీకు పైన కనిపిస్తుంది కదా లిస్టింగ్ అని, అది నేను టైప్ చేసిందేనండి. సో లిస్టింగ్ గురించి అడిగినప్పుడు వీళ్ళు మనకైతే ఒక ప్రాపర్ ఆన్సర్ అయితే ఇచ్చారు. When will TAO network will be launched officially, ఎప్పుడు లాంచింగ్ అనేది జరుగుతుంది అని దాని గురించి మాకైతే ఒక డైరెక్ట్ అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి అని నేను అడిగానండి. సో మనకైతే ఆన్సర్ కూడా వచ్చింది. The full launch including exchange listings and utility features will be announced once major milestones are reached. Follow us on social media to stay updated. So ఏం చెబుతున్నారంటే ఈ కాయిన్ అనేది, TAUNETWORK coin అనేది కొన్ని ప్రముఖమైన ఎక్స్చేంజెస్లోనూ అదేవిధంగా యూటిలిటీస్లో కూడా మేము తీసుకొస్తాము. ఇంకా దాంతోపాటు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రపంచవ్యాప్తంగా లాంచింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది ఎప్పుడంటే కొన్ని మేజర్ మైల్ స్టోన్స్ అయితే మేము రీచ్ కావాలి. రీచ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఇవన్నీ కూడా జరుగుతాయి. లిస్టింగ్ కార్యక్రమం అనేది కొన్ని మేజర్ మైల్ స్టోన్స్, కొన్ని గొప్ప కార్యాలు అయితే జరిగినప్పుడు మాత్రం జరుగుతుందని చెప్పారండి. ఇప్పుడు మన ఇంటర్లింక్ వాళ్ళు అయితే కొన్ని కొన్ని ప్రకటించుకుంటూ వెళ్తున్నారు కదా, అంటే ప్రముఖ కంపెనీలతో మనకు వాటా ఉందని. సో అలాగా కొన్ని గొప్ప పనులు చేసిన తర్వాత దీని గురించి అయితే మేము ఒక అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తాము. లిస్టింగ్ గురించి మరీ మరీ ముఖ్యంగా ఇక్కడైతే లిస్టింగ్ గురించి మాత్రమే రాశారండి. సో మన వాళ్ళందరూ కూడా కావాలి కాబట్టి నేను కూడా కొంచెం పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగిందండి, గమనించాలి. కాబట్టి లిస్టింగ్ అనేది ఎప్పుడు ఉంటుందంటే ఇంకో హింట్ కూడా ఉందండి. మన కమ్యూనిటీ ఏదైతే ఉందో 60 లక్షలు అయితే కంప్లీట్ అవ్వాలి. 60 లక్షల కమ్యూనిటీ ఎప్పుడైతే అవుతుందో లిస్టింగ్ కార్యక్రమాలు అప్పుడైతే మనకు ఉండే ఛాన్సులు అయితే ఉన్నాయండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రెసెంట్ అయితే మన కమ్యూనిటీ ఒక 50,000 లోపు అయితే ఉంది, 50,000 కంటే తక్కువగానే ఉందండి. కానీ ఎప్పుడైతే ఒక 60 లక్షల కమ్యూనిటీ వస్తుందో, 60 లక్షల కమ్యూనిటీ వస్తుందో అప్పుడు మనకి ఖచ్చితంగా లిస్టింగ్ అయితే ఉంటుందని చెబుతున్నారండి. నేను ఒకటి నమ్ముతున్నాను, దీనికి ఎంతకాలం పడుతుందని మనం ఊహించలేములే, కానీ ఖచ్చితంగా ఇది పైన బేస్ చేసుకొని వచ్చింది కాబట్టి మార్కెట్లోకి ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ కూడా ప్రజల్లోకి వీలైనంత వేగంగా వెళ్తుంది అని నేను నమ్ముతున్నానండి. సో ఇప్పుడు చూసారు కదా, 1 tau equal to 2 pi అనే ఒక స్లోగనే ఈ యొక్క 60 లక్షల కమ్యూనిటీని, 6 మిలియన్ కమ్యూనిటీ అనేది ఖచ్చితంగా వీలైనన్ని తక్కువ రోజుల్లోనే వేగంగానే ఖచ్చితంగా తీసుకువస్తుంది అని ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఆధారంగా నేను మాట్లాడుతున్నానండి. సో ఎప్పుడైతే ఆ 60 లక్షల కమ్యూనిటీ కంప్లీట్ అయిపోతుంది మనకైతే లిస్టింగ్ అనేది జరుగుతుంది అని మనకి ఇన్ఫో అవుతుందండి. సో ఖచ్చితంగా మీరు కుదిరినట్లయితే కొంతమంది డిఫరెంట్ ట్రై చేయండి, రూల్ ఏం లేదు, ట్రై చేయమని చెప్పాను కానీ కంగారు పడొద్దండి. ఇక్కడ మీకు కుదిరినట్లయితే రిఫర్ చేయండి, లేదనుకుంటే సెల్ఫ్గా మైనింగ్ అయినా చేసుకోండి. కానీ ఒక చిన్న విషయం అండి, త్వరలోనే మైనింగ్ స్పీడ్ అనేది తగ్గిపోబోతుంది. త్వరలోనే మైనింగ్ స్పీడ్ అయితే తగ్గిపోబోతుంది. సో అది మీరు గమనించి ఎక్కువ కాయిన్స్ని ఇప్పుడు మాత్రమే మీరు ఖచ్చితంగా మైనింగ్ అయితే చేసుకుని సంపాదించుకోవాలి అని నేను కోరుకుంటున్నానండి. సో ఖచ్చితంగా ఇది ఒక మంచి ప్రాజెక్ట్ అనేది అవుతుందండి, అది మాత్రం చెప్పగలను. కానీ ఎప్పుడు అవుతుంది లిస్టింగ్ అనేది మన కమ్యూనిటీ టైం టేబుల్ మీద ఆధారపడి ఉంటుంది. 60 లక్షల కమ్యూనిటీ మనకైతే రావాలండి. సో అది జరిగిన తర్వాతే ఈ యొక్క లిస్టింగ్ అయితే మనకైతే ఉంటుందని అక్కడ వైట్ పేపర్లో చెప్పడం జరిగింది. కానీ సో ఖచ్చితంగా అది వీలైనంత వేగంగా జరగాలని కోరుకుందామండి. సో మీ సాయశక్తులు ప్రయత్నించండి కుదిరిన వాళ్ళైతే, లేదనుకుంటే మీరు ఖచ్చితంగా సింగిల్గా అయినా సోలో మైనింగ్ అయినా పర్వాలేదండి, చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అప్పుడైనా సరే ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది వీలైనంత వేగంగా ఆ 60 లక్షల కమ్యూనిటీ అనేది రావడానికి అయితే వీలైతే ఉంటుందండి. మన ఇంటర్లింక్ వాళ్ళకైతే ఒక 9 నెలలు అయితే ఉందండి. ఒక 9 నెలల్లో చూసినట్లయితే ఒక 45 లక్షల వరకు కమ్యూనిటీ అయితే రావడం జరిగింది. సో ఒక ఇంటర్లింక్ లాగా చూసుకున్నట్లయితే ఒక 1 ఇయర్లో ఖచ్చితంగా ఈ యొక్క టావ్ అయితే అవ్వాల్సి ఉంటుంది. కానీ ఇంటర్లింక్ అంత ఫాస్ట్గా ఈ యొక్క టావ్ అనేది లేదు కాబట్టి కొంచెం స్లోగానే ఉంది కాబట్టి అంటే ప్రజలకి ఇంకా ఎక్కువ తెలియలేదండి. సో 1 tau equal to 2 pi అనే స్లోగన్ అనేది ప్రజల్లోకి కానీ బాగా మనం తీసుకువెళ్ళినట్లయితే వీళ్ళకి ఆల్రెడీ సోషల్ మీడియా హ్యాండిల్స్ బాగానే ఉన్నాయండి. సో వీళ్ళైతే వీళ్ళ వంతుగా చేసిన అన్నీ కూడా చేస్తున్నారు, వీళ్ళదేం తప్పేం లేదండి. కాకపోతే ప్రజల నుంచి ఒక మంచి రికగ్నిషన్ వచ్చిందనుకోండి, అది ఒక మంచి ప్రాజెక్టులుగా అవుతుందని నమ్మకం అండి. సో నేను ఒకటే చెబుతున్నాను, మీరైతే ఎక్కువ కాయిన్స్ అయితే ఇప్పుడు కలెక్ట్ చేసుకోండి. 60 లక్షలు అనేది ఒక మంచి బూమ్ మూమెంట్ మార్కెట్లోకి వస్తే కొద్ది రోజుల్లోనే జరిగిపోద్ది అదంతా కూడా. సో అది మీరు గమనించి మంచిగా మైనింగ్ అయితే చేసుకుంటారని కోరుకుంటున్నానండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి. సో ఈ యొక్క వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన టావ్ సభ్యులందరూ కూడా వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకుని ఖచ్చితంగా. Thank you.